మన ప్రభువు, మన రక్షకులు, మన విమోచకులైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో మీకందరికీ షాలేం మినిస్ట్రీ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. చక్కని సమయంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ సమయంలో కొద్ది మాటలు మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో మనం చూసినట్లుగైతే కీర్తనల గ్రంథము 67వ కీర్తన 2వ వచనాన్ని మనం చూద్దాం. 67వ కీర్తన 2వ వచనము. దేవుడు మమ్ములను కరుణించి మమ్మలను ఆశీర్వదించును కాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. ప్రియులారా, గమనించండి, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ప్రార్థన అనగా ప్రభువుతో మాట్లాడటము. నిజమే ప్రియులారా, మనము ప్రజలతో మాట్లాడటము మనకు బాగా అలవాటు. ఒక దైవ సేవకుడుగా నేను అంటున్నాను, ప్రభువుతో మాట్లాడగలిగినటువంటి అనుభవంలోనికి నువ్వు వచ్చావా? ప్రార్థన అనేటటువంటిది ప్రభువుతో మాట్లాడటము, మన అవసరతలు ఆయనకి విన్నవించుకోవటం. అయితే ఆ ప్రజలను మనం గనక గమనించినట్లుగైతే లోకంలో జీవిస్తున్నటువంటి తన భక్తులు రకరకాలైనటువంటి ప్రభు పాదాల దగ్గర కూర్చొని అడగటం మనం గమనిస్తూ ఉంటాం. కొద్దిమంది ఐశ్వర్యాన్ని అడుగుతూ ఉంటారు, కొద్దిమంది ఆస్తులను అడుగుతూ ఉంటారు, కొద్దిమంది అందాన్ని ఆశిస్తూ ఉంటారు. అయితే ఈ భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేయ్యా అంటున్నాడు. నిజమే ప్రియులారా, గమనించండి, చాలామంది రకరకాలైనటువంటి అడిగేటటువంటి వారిని మనం చూస్తుంటామే, కానీ ఈ భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేయ్యా అంటున్నాడు. ఇంతకీ ఆయన ముఖ కాంతిలో ఏమి ఆశిస్తూ ఉన్నాడు? ఆయన ముఖ కాంతిలో ఏమి ఉన్నది? ఎప్పుడైనా ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, ఎప్పుడైనా నీ ముఖకాంతిని నా మీద ప్రకాశింపచేయ్యా అని ఎప్పుడైనా దేవుని పాదాల దగ్గర కూర్చొని అడిగావా? కానీ ఈ భక్తుడు అంటున్నాడు, నీ ముఖకాంతిని మా మీద ప్రకాశింపచేయునుగాక అని అడుగుతున్నాడు. ఇంతకీ ఆయన ముఖకాంతి ప్రకాశింపచేస్తే జరిగేటటువంటివేంటి? ఈరోజు కొన్ని విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎందుకు ఈ భక్తుడు ముఖకాంతిని కోరుకుంటున్నాడు?
మొదటి విషయాన్ని నేను మీ మధ్యన ఉంచుతున్నాను. కీర్తనల గ్రంథము 80వ కీర్తన 7వ వచనము. సైన్యములకు అధిపతియగు దేవా, చెరలో నుండి మమ్ములను రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయము. ఆయన ముఖకాంతిలో ఏముందయ్యా అంటే ప్రజలకు రక్షణ ఉన్నది. రక్షణ ఎవరికి అవసరము? ప్రమాదములో ఉన్నటువంటి వారికి అవసరము. రక్షణ ఎవరికి అవసరము? నిత్య నరకాగ్ని అంచులలో ఉన్నటువంటి వారికి అవసరము. ఆ రక్షణ ఇవ్వటానికే ప్రభు అయినటువంటి క్రీస్తు పరలోకము నుండి భూమికి దిగి వచ్చినట్లుగా లేఖన భాగములలో మనం చూస్తూ ఉన్నాం. మనమందరిమి కూడా పాపము చేసినటువంటి వారినే. పాపానికి జీతం మరణము. ఆ మరణం మనల్ని పాతాళానికి తీసుకువెళుతుంది ప్రియులారా. అయితే ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేసి మమ్మలను రక్షింపుము, చెరలోనున్నటువంటి మమ్మల్ని విడిపించుము, ఆర్థిక సమస్యలలో ఉన్నటువంటి మమ్మలను విడిపించుము, బందీ గృహాలలో ఉన్నటువంటి మమ్మలను విడిపించుము. నిజమే ప్రియులారా, ఇక్కడ 80వ కీర్తనలో మనం చూసినట్లుగైతే మేము రక్షణ నొందునట్లు, మా పాపములన్నీ కడగబడినట్లు, మేము రక్షణ అనుభవములో అడుగులు వేయినట్లు నీ ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయ్యా. అదే గ్రంథము 90వ కీర్తన 8వ వచనంలో రాయబడి ఉంటుంది, మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ముఖ కాంతి ఎప్పుడైతే మన మీద ప్రకాశిస్తుందో మనలో ఉన్నటువంటి రహస్య పాపాలన్నీ కూడా ఆ ముఖకాంతిలో కనిపిస్తూ ఉంటాయంట ప్రియులరా. గమనించండి, చాలామందికి రహస్య జీవితాలు మనం చూస్తూ ఉంటాం. ఒక దైవ సేవకుడుగా అంటున్నాను, నీ రహస్య పాపములు రహస్యంగానే ఒప్పుకోగలిగితే రహస్యముగా చూస్తున్నటువంటి నా దేవుడు ఆ పాపముల నుండి నిన్ను విడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఈ భక్తుడు అంటున్నటువంటి మాట, మా దోషములు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మాకేం కనిపిస్తున్నాయి అంటే మేము చేసినటువంటి పాపాలన్నీ కూడా ముఖ కాంతిలో కనిపిస్తున్నాయి. ఆ కాంతి మా మీద ప్రకాశింపచేస్తే మేము బాల్య దినములలో చేసిన పాపాలు, మేము యవ్వన కాలములో చేసినటువంటి పాపాలు, మేము మధ్యప్రాయములో చేసినటువంటి పాపాలు, మా పాపాలన్నీ కూడా మాకు తెలియపరచబడతాయ్యా. ఆ పాపాలు తెలియపరచబడినప్పుడు మేము నీ పాదాల దగ్గర ఒప్పుకోవాలని ఆశపడుతూ ఉన్నా కనుక నీ ముఖ కాంతిని మా మీద ప్రకాశింపచేయి తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఆయన ముఖ కాంతి గనక మన మీద ప్రకాశింపజేసినట్లుగా అయితే మనకి రక్షణ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, మన పాపములన్నీ కూడా మనకు తెలియపరచబడతాయి. మన పాపముల నుండి విడుదల పొందటానికి ఒక అవకాశం కలుగుతుందని చెప్పుటలో ఏ సందేహం లేదు. ఇంకా ఆయన ముఖకాంతిలో ఏమి దాగి ఉన్నాయో మనం చూద్దాం. మనం చూసినట్లుగైతే 43వ కీర్తన, 44వ కీర్తన 3వ వచనంలో, 44వ కీర్తన 3వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది: వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారు బాహువు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహుబలమే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. దేవునికి స్తోత్రం చేద్దామా? వారికి ఉన్నటువంటి బలము వారికి విజయాన్ని ఇవ్వలేదు, వారికి ఉన్నటువంటి తెలివితేటలు వారికి విజయాన్ని ఇవ్వలేదు, వారికి ఉన్నటువంటి ధనం బలము వారికి విజయాన్ని కలగజేయలేదు. కానీ ఏంటి వారి విజయానికి కారణం ఏంటి అంటే, వారి వ్యాపార విజయానికి కారణం ఏంటంటే, వారి బిడ్డల భవిష్యత్తు విజయ పదములోనికి నడవటానికి గల కారణం ఏంటంటే నీ ముఖకాంతియే. నిజమే ప్రియులారా, దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించినప్పుడు ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా ఓడిపోయేటటువంటి వారిగా ఉండము అని లేఖన భాగములు సెలవిస్తున్నాయి. ఈరోజు నువ్వు ఏ విషయంలో ఓడిపోయావో ఒక దైవ సేవకుడుగా నాకు తెలియకపోవచ్చేమో, కానీ నా దేవునికి నీకు బాగా తెలుసు. ఆయన సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన ముఖ కాంతి గనక నీ మీద ప్రకాశించినట్లుగైతే ఆ ముఖ కాంతి ప్రకాశించగానే నువ్వు ఓడిపోయిన జీవితంలో నుండి విజయములోనికి నువ్వు అడుగు వేద్దువుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు? ఒకటి, ఆయన ముఖ కాంతిలో మనకు రక్షణ కలుగుతుందంట. రెండవది, ఆయన ముఖ కాంతిలో మన పాపాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, మనం ఒప్పుకోవటానికి అవకాశం కలిగిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన ముఖకాంతిలో మనకి విజయం కలుగుతుందట. అలాంటి విజయము నీకు నీ బిడ్డలకు కలుగునుగాక. ఈరోజైనా నువ్వు చిన్న ప్రార్థన చేయగలిగితే, అయ్యా నీ ముఖకాంతిని నా మీద ప్రకాశింపచేయని ప్రార్థన చేయగలిగితే, ప్రార్థన వినిన దేవుడు ఆయన ముఖకాంతిని నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద ప్రకాశింపచేయునుగాక. నాలుగో విషయాన్ని నేను చూపిస్తూ ఉన్నాను. 119వ కీర్తన అందరూ తీయండి. 119వ కీర్తన 135వ వచనము. 119వ కీర్తన 135వ వచనము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము, నీ కట్టడలను నాకు బోధింపము. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ కీర్తనకారుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా నీ దైవ సేవకుల మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేయి. నీ దైవ సేవకులు నాతో మాట్లాడతారు, నాకు ఉపదేశం చేస్తారయ్యా. ఆయన మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేసినప్పుడు ఆయన నాతో మాట్లాడతాడు, నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలనో. ఆయన నాతో మాట్లాడతాడు, నా బిడ్డలను నేను ఎలా పెంచాలనో. ఆయన నాతో మాట్లాడతాడు, నా వ్యాపారాన్ని ఎలా విజయవంతమైనటువంటి మార్గంలో నడిపించుకోవాలనో. ఆయన నాతో మాట్లాడతాడు, నా భర్త నేను కలిసి నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలనో. అయ్యా నీ దైవ సేవకుల మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేయ్యా. నిజమే ప్రియులరా, ఈరోజు రకరకాలైనటువంటి ప్రార్థనలు మనం వింటూ ఉన్నాం. అయితే ఒక ప్రత్యేకమైనటువంటి కోణములో ఈ దాసుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి అంటే, నీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేయ్యా. నిజమే ప్రియులరా, ఆయన ముఖ కాంతిలో రక్షణ ఉన్నదని, ఆయన ముఖ కాంతిలో మన పాపాలు దాగి ఉన్నాయని, అవన్నీ కూడా పబ్లిక్గా మనకి చూపించబడతాయని, ఆయన ముఖ కాంతిలో మనకి విజయం కలుగుతుందని, ఆయన ముఖ కాంతిలో మనకి బోధ తెలియపరచబడుతుందని, దైవ సేవకుల మీద ఆ ముఖకాంతి ప్రకాశించినప్పుడు దైవ సేవకుల ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడతాడట. ఆ బోధ విన్నటువంటి వారు కుటుంబాలను కట్టుకుంటున్నారు, ఆ బోధ విన్నటువంటి వారు మారు మనసు పొందుతున్నారు, ఆ బోధ విన్నటువంటి వారు రక్షింపగలుగుతున్నారు, ఆ బోధ విన్నటువంటి వారు సంతోషకరమైనటువంటి జీవితం, సమాధానకరమైనటువంటి జీవితం, ఆశీర్వాదకరమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. నీ దాసులపైన నీ ముఖకాంతిని ప్రకాశింపచేసి నాతో మాట్లాడినైనా. ఈరోజైనా విశ్వాసం ఉంచినటువంటి నీవు, ఈ మాటలు వింటున్నటువంటి నీవు, నీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింప చేయమని నువ్వు గనక ప్రార్థన చేయగలిగితే ఆయన ముఖ కాంతి నీ మీద ప్రకాశింపచేసి నీ కుటుంబాన్ని కట్టుకోవటానికి ఒక అవకాశం కల్పించునుగాక, నీ బిడ్డలను పోషించుకోవటానికి ఒక అవకాశం నీకు కలుగవచ్చునుగాక. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఈరోజైనా ఆయన పాదాల దగ్గర కూర్చొని, అయ్యా నీ ముఖ కాంతిని నా మీద ప్రకాశింపచేయి. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కనికరము కలిగిన దేవుడా, నీ పాదాలకి వందనాలయ్యా.
ఈ మాటలు విన్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ ముఖ కాంతిని వారి మీద ప్రకాశింపచేసిన ప్రభువ, వారు ఏ బంధకాలలో ఉన్నారో మాకు తెలియదు కానీ నా తండ్రి, వారు ఉన్నటువంటి బంధకాల నుండి విడుదల దయచేసి వారి రక్షణ మార్గంలో నడవటానికి కృప చూపించండి నా ప్రభువ. వారు ఎక్కడ ఓడిపోయారో మాకు తెలియదు కానీ వారు విజయం సాధించలాగిన సహాయమును దయచేయమని అడుగుచున్నాను. నీ ముఖ కాంతిని ప్రకాశింపచేసి వారిని బోధించమని అడుగుచూ ఉన్నాను తండ్రి. అయ్యా, చేరి వచ్చి ఏకీభవించినటువంటి బిడ్డలందరినీ నీ చేతులకు అప్పచెప్పుకుంటూ క్రీస్తు నామమును అడిగి వేడుకొని ప్రార్థన చేసి బ్రతిమలాడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.